గురుకుల పాఠశాలల స్థల సేకరణ, డిజైన్స్ త్వరగా పూర్తి చేయాలన్నారు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. జిల్లా కలెక్టర్లతో సమన్వయం చేసుకుని స్థలాన్ని సేకరించాలన్నారు. 5,000 కోట్లతో 30 ప్రదేశాల్లో 120 గురుకుల పాఠశాలల నిర్మాణం చేపట్టేందుకు కావాల్సిన అన్ని చర్యలు తీసుకోవాలని సూచించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురుకుల పాఠశాలల ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. గురుకుల హాస్టళ్లలో చదివే ప్రతి విద్యార్థి మంచంపైనే పడుకోవాలన్నారు. విద్యార్థులకు వసతుల కల్పనపై ఈ నెల 29లోగా లిస్టు తయారు చేసి ఇవ్వాలన్నారు భట్టి విక్రమార్క. ఓవర్సీస్ స్కాలర్షిప్ నిధులను విడుదల చేయించుకునే బాధ్యత అధికారులదే అన్నారు ఆయన. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ పాఠశాల విద్యార్థులకు కావాల్సిన సౌకర్యాలు కల్పించాలని ఆదేశించారు. విద్యార్థులకు అవసరమైన బెడ్స్ యుద్ధ ప్రాతిపదికన ఏర్పాటు చేయాలన్నారు. ప్రస్తుతం ఉన్న భవనాలు సరిపోకపోతే ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ సమీక్షా సమావేశానికి బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా హాజరయ్యారు.